Praise the Lord. Minute with God's Word శ్రోతలకు క్రిస్మస్ యొక్క శుభములు తెలియజేస్తున్నాం. నేటి దిన వాగ్దానము: బెత్లెహేము ఎఫ్రతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమును నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడవు నీలో నుండి వచ్చును. మీకా 5వ అధ్యాయము 2వ వచనము. యేసయ్య మొదటి రాకడను సరిగ్గా అంచనా వేసిన అదే బైబిల్ ఆయన తిరిగి వస్తాడని కూడా వాగ్దానం చేసింది. ఆయన మొదటగా వెంబడించిన వారితో మళ్ళీ తిరిగి వస్తానని యేసయ్య వాగ్దానం చేశాడు. ఈ క్రిస్మస్ యేసు జననానికి సంబంధించిన ఖచ్చితమైన వాస్తవాల గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు ఆయన తిరిగి వస్తాడన్న వాగ్దానాన్ని పరిగణంలోనికి తీసుకొని మనం ఆయనను ముఖాముఖిగా చూచే ఆ తరుణం కొరకు మనల్ని సిద్ధపరచడానికి ఆహ్వానిద్దాం. క్రీస్తు జననం గురించిన ప్రవచనాల సత్యానికి నీవు ఆరాధనలో ఎలా ప్రతిస్పందిస్తావు? మన కొరకు తిరిగి వస్తాడని ఆయన చేసిన వాగ్దానం నీ నిర్ణయంపై ఎలా ప్రభావం చూపుతుంది? ప్రార్థన. ప్రేమగల తండ్రి, యేసయ్య జననం, రక్షణ మరియు విమోచన ఉద్దేశంకై నేను ఎంతో కృతజ్ఞుడను. ఆయన నా కోసం తిరిగి వస్తున్నందుకు కృతజ్ఞతలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.